Hi, welcome to real estate channel. నా పేరు సత్యనారాయణ.
త్రిబులార్కు కేంద్రం ప్రాధాన్యం. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు అవతల నుంచి నిర్మించే ప్రాంతీయ రింగ్ రోడ్డు త్రిబులార్ను కేంద్రం ప్రాధాన్యం ఇవ్వనుంది. రహదారుల కార్యాచరణ ప్రణాళికలో చోటు దక్కించేలా ఇది చేస్తుంది. వేగం అందుకోనున్న నిర్మాణ ప్రక్రియ. కేంద్ర జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ కార్యాచరణ రెండు వేల నలభై ఏడులో త్రిబులార్ను తాజాగా చేర్చారు. వికసిత్ భారత్లో భాగంగా విస్తరించాల్సిన రహదారుల ప్రణాళికలను కేంద్రం ఇటీవల రూపొందించింది. ఈ జాబితాలో ప్రాంతీయ రింగ్ రోడ్డును కూడా చేర్చడంతో దీని ప్రక్రియ మరింత వేగం అందుకుంటుందని అధికారులు భావిస్తున్నారు. ప్రాంతీయ రింగ్ రోడ్డును ఉత్తర దక్షిణ భాగాలుగా సుమారు మూడు వందల యాభై కిలోమీటర్ల మేర నిర్మించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. తొలుత ఉత్తర భాగాన్ని one sixty one point fifty two కిలోమీటర్ల మేర నిర్మించేందుకు అలైన్మెంట్ను ఆమోదించింది. జాతీయ రహదారి హోదాను సైతం కేంద్రం కేటాయించింది. రెండో విడతలో నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఇరవై కిలోమీటర్ల దక్షిణ భాగాన్ని నిర్మించేందుకు మార్గాన్ని కేటాయించింది. రెండు విడతలో నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఇరవై కిలోమీటర్ల దక్షిణ భాగాన్ని నిర్మించేందుకు మార్గాన్ని రూపొందించారు. దీన్ని కేంద్రం ఆమోదించాల్సి ఉంది. రెండు భాగాల రహదారి నిర్మాణానికి సుమారు ఇరవై ఏడు వేల కోట్ల వ్యయం అవుతుందని తాజాగా కేంద్రానికి పంపిన నివేదికలో పేర్కొన్నట్లు ఉన్నతాధికారులు తెలిపారు. ఉత్తర భాగం నిర్మాణానికి సుమారు పద్నాలుగు వేల కోట్లు, దక్షిణ భాగానికి సుమారు పదమూడు వేల కోట్లు ఖర్చు అవుతుందని అంచనాలు రూపొందించారు. రహదారి నిర్మాణ వ్యయాన్ని కేంద్రమే పూర్తిగా భరిస్తుంది. రహదారికి అవసరమైన భూసేకరణ వ్యయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరిసగం భరించేందుకు గతంలోనే అంగీకరించాయి. భూసేకరణ ప్రక్రియ పూర్తయిన వెంటనే పనులు చేపడతామని కేంద్ర రహదారి రవాణా జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ ఇటీవల పార్లమెంట్లో స్పష్టం చేశారు. భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గడిచిన నెలలో జిల్లా కలెక్టర్లను స్పష్టం చేసింది. రానున్న మూడు నెలల్లో భూసేకరణ ప్రక్రియ పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తున్నట్లు ఉన్నతాధికారి తెలిపారు. రెండు భాగాలు ఒకేసారి సాధ్యమేనా? రెండు భాగాలు నిర్మాణానికి ఒకే దఫా చేపట్టాలన్న అంశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సమీక్షా సమావేశంలో ప్రస్తావనకు వచ్చింది. ఒకేసారి పనులను చేపట్టడం ఎంతవరకు సాధ్యమన్నది చర్చనీయాంశంగా ఉంది. ఉత్తర భాగం నిర్మాణానికి భూసేకరణ చేపట్టేందుకు అవసరమైన ప్రక్రియ తుది దశలో ఉంది. ఒకటి రెండు ప్రాంతాల్లో భూమిని కోల్పోతున్న రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. హైకోర్టులో వ్యాజ్యాలు సైతం దాఖలయ్యాయి. వాటిని త్వరగా కొలిక్కి తెచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. దక్షిణ భాగం రహదారిలో భూములను కోల్పోయే రైతులను గుర్తించి నోటీసులు జారీ చేయాల్సి ఉంది. అభ్యంతరాలను ఆహ్వానించి పరిష్కరించాలి. రైతులు నష్టపోకుండా మానవతా దృక్పథంతో పరిహారం చెల్లించాలని తెలియజేశారు. జిల్లా కలెక్టర్లను కూడా దీనికోసం కసరత్తు చేస్తున్నారు. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులతో సమన్వయంగా సాగాలి. ఇప్పటివరకు ఆ ప్రక్రియ చేపట్టలేదని రాష్ట్ర అధికారులు సైతం అంగీకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు దశలు ఒకేసారి నిర్మించడం సాధ్యమా అనేది ప్రశ్నార్థకంగానే మారింది. ఈ విధంగా చూసుకున్నట్టయితే త్రిబుల్ ఆర్ ఒకేసారి కన్స్ట్రక్షన్ చేయాలా లేదా అంటే రెండు పార్ట్స్గా కన్స్ట్రక్షన్ చేయాలా అనే డైలమాలోనైతే ఇప్పటివరకు అయితే సర్కారు ఉంది. ఫ్యూచర్లో త్రిబుల్ ఆర్కి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అప్డేట్స్ ఉన్నాయని మేము అప్డేట్ చేస్తూనే ఉంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.